Hi friends, good morning. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ కూడా భోగి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు vlog భోగి రోజు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. నాకు తెలిసి అందరూ బిజీ బిజీగా ఉండుంటారు, ఊర్లు వెళ్ళిపోయి చక్కగా ఫెస్టివల్స్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటా కదా. సో మీరు ఆల్రెడీ టైటిల్ చూసారు, మేము కూడా సంక్రాంతి పండగకి పిండి వంటలు అయితే చేసామన్నమాట. ఏమేం చేసుకున్నాము అండ్ పిల్లలకి ఈరోజు లాస్ట్ డే school, ఇంకా holidays అనమాట, pongal holidays. సో ఇంకా పండగ సెలవులు అనమాట. చక్కగా క్రిస్మస్కి holidays అండ్ పొంగల్కి holidays, డబుల్ బొనాన్జా వచ్చేసింది మా పిల్లలకైతే. సో ఇంక ఇక్కడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బ్రెడ్ ఉంది, ఇంక అందుకనే టోస్ట్ చేసేస్తున్నాను అనమాట. ఇది యాక్చువల్లీ టూ డేస్ vlogs నేను షూట్ చేశాను, మీకు క్లియర్గా అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంతకీ మీరు ఏ ఊర్లో వెళ్ళారు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అందరూ మ్యాక్సిమం పల్లెటూర్లకు వెళ్ళిపోతారు. పండగ అంటేనే పల్లెటూర్లు అండి. చక్కగా ఫ్యామిలీస్ అందరూ గెట్ టుగెదర్ అయ్యి సూపర్గా ఎంజాయ్ చేస్తారు. ఆడవాళ్ళందరూ pindi vantalu వండుకుంటూ, ముగ్గులు వేసుకుంటూ, మగవాళ్ళందరూ కోడి పందాలకి ఇట్లాగా ఇంకా అన్నీ తెలుసు కదా, తిరగడానికి వెళ్ళడం, సాయంత్రం జాతరలు, గాలిపటాలు, అబ్బా ఎంత బాగుంటుందో కదా. అందరూ ఎదురు చూస్తారు పెద్ద పండగ కోసం, ఎందుకంటే అప్పుడే అందరూ కలుస్తారు. ఎక్కడెక్కడో ఊర్లో నుంచి అందరూ కూడా పల్లెటూర్లకు వెళ్తారు కదా. అక్కడున్న వాళ్ళు ఇక్కడికి వస్తారు, ఇక్కడున్న వాళ్ళు అక్కడికి వెళ్తారు. మాకు vizagలో అంటే ఏపీలో సంక్రాంతి చాలా బాగా జరుగుతుంది అనమాట. ముఖ్యంగా east and west Godavari side అయితే ఇంకా చెప్పవసరం లేదండి. మీరు ఇంతకీ ఏ ఊర్ల నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇక్కడ వీళ్ళకి ఈరోజు సంక్రాంతి సంబరాలు అనమాట. సంక్రాంతి సంబరాలు అన్నారే కానీ school డ్రెస్సుల్లోనే వెళ్తున్నారు. కనీసం అప్పుడైనా సివిల్ డ్రెస్ వేస్తే ఎంత బాగుంటుంది చెప్పండి. మా పిల్లలకి అసలు సివిల్ డ్రెస్సులు వేసే టైమే ఉండదు తెలుసా స్కూల్లోని. ఎప్పుడు సా ఈవెన్ సాటర్డే హాఫ్ డే అయినా కూడా school డ్రెస్సే. మరి ఎప్పుడు వేసుకుంటారు చెప్పండి ఆ బట్టలన్నీ కూడాని? ఎప్పుడో పెళ్ళిళ్ళకో ఇలాంటి ఫంక్షన్లకి వేసుకోవడం తప్ప అవి వేసుకోవడానికి అవ్వట్లేదు అనమాట. మీకు అంతేనా మీ పిల్లలకి కూడాని? తర్వాత వాళ్ళు ఇంకా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంతా చేసేసి శుభ్రంగా స్నానం చేసి, ఆ రోజు వైకుంఠ ఏకాదశి అండి, చెప్పడం మర్చిపోయాను. సో వైకుంఠ ఏకాదశి కదా, ఇంకా మంచిగా ఇల్లంతా సాంబ్రాణి పొగ వేసేస్తున్నాను అనమాట. ఈ ధూప్ స్టిక్కులు నేను శనివారం సంత అవుతుంది కదా, సా సాటర్డే స్ట్రీట్ మార్కెట్, అక్కడ తీసుకున్నాను. ఒక్క సాంబ్రాణిది మొత్తం ఇల్లంతా శుభ్రంగా చక్కగా ధూపం పెట్టుకుంటే ఎంత పాజిటివ్ వైబ్స్ వస్తుందో తెలుసా. నేను ఎవ్రీ ఆల్టర్నేట్ డే వెలిగిస్తాను అనమాట. ఇక్కడ ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ ప్రిపేర్ చేసేస్తున్నాను. పిల్లలకి క్యారేజ్లు ఇవ్వాలి కదా మరి. సంక్రాంతి సంబరాలు అన్నారు, హాఫ్ డే అంటే కాదండి, ఫుల్ డే ఉంది. ఆ next day Saturday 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 వచ్చేసి హాఫ్ డే. ఆ రోజు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనమాట. వీళ్ళకి పిల్లలకి సెలవులు శనివారం నుంచి ఇచ్చారనమాట. చాలామంది స్కూల్స్కి శుక్రవారంతోనే holidays ఇచ్చేసారు, బట్ మా వాళ్ళకి శనివారం నుంచి అంటే సెకండ్ సాటర్డే నుంచి అనమాట. ఇక్కడ నేను క్యారెట్ ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా కాయగూరలు అన్నీ అయిపోయాయి.
అందుకని చెప్పేసి క్యారెట్లు ఒక్కటే ఉంటే మంచిగా క్యారెట్ ఫ్రై చేసేసి పెరుగు ప్యాకెట్ ఉంటే ఇట్లాగా మజ్జిగ పులుసు పెట్టేశాను అనమాట. పిల్లలకి పెరుగన్నం ఒక బాక్సు, క్యారెట్ రైస్ ఒక బాక్సు, ఇంకా మాకు కూడా లంచ్ అది ప్రిపరేషన్ చేసేసాను. ఇంక ఇప్పుడు మీకు మాట్లాడతా.
Hi friends, good morning. So ఇప్పుడు టైం కరెక్ట్గా లెవెన్ ఓ క్లాక్ అవుతుంది. పిల్లలకి క్యారేజ్ కట్టేస్తాను అనమాట. వంట అయితే కంప్లీట్ అయిపోయింది. క్యారెట్ ఫ్రై చేశాను అండ్ మజ్జిగ పులుసు. పిల్లలకైతే క్యారెట్ రైస్ ఒక బాక్సు, కర్డ్ రైస్ ఒక బాక్సు పెట్టేస్తాను అనమాట. అండ్ కొత్త స్టాక్ వచ్చింది. ఇప్పుడు నేను స్టోర్కి అయితే వెళ్ళాలి, ఎందుకంటే వీడియోస్ అవి షూట్ చేయాలి. అండ్ పండగ టైం కాబట్టి ఆబ్వియస్లీ లాస్ట్ మినిట్ shopping చేసే వాళ్ళు కూడా ఉంటారు. అండ్ ఇప్పుడు వచ్చినవి న్యూ స్టాక్ అంతా కూడా కుర్తా సెట్స్ వచ్చాయండి, కాబట్టి ప్రాబ్లం లేదు. హ్యాపీగా ముందు రోజు కొనుక్కుని కూడా వేసేసుకోవచ్చు అనమాట. లేదా ఆ రోజు కొనుక్కుని కూడా వేసుకున్న వాళ్ళు కూడా ఉంటారని చెప్పాను కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు వెళ్ళి మేము అవి ప్రైజెస్ ఇవన్నీ కూడా రాయాలి. చాలా పెద్ద వర్క్ అయితే ఉంది. అండ్ నేను వేసుకున్న అవుట్ఫిట్ కూడా ఇది Madhus collections, pure cotton material frocks అండి. ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, మీరు వాట్సాప్ చేసేసేయండి. అవైలబుల్ సైజెస్ అండ్ కలర్స్ మీకు షేర్ చేస్తాము. Reasonable price, beautiful frock seven fifty rupees మాత్రమేనమాట. ఎవరైనా shopping చేయాలనుకుంటే వచ్చేసేయండి. అండ్ ఇదిగోండి ముక్కుపుల్ల. Thank you so much అందరికీ కూడా చాలా బాగుంది అని అన్నారు కదా. ఇంక ఇది హీల్ అవ్వడానికి ఒక టూ త్రీ డేస్ పడుతుంది. అప్పుడు రిమూవ్ చేసేసి బంగారంది కానీ డైమండ్ స్టడ్ కానీ పెట్టుకుంటాను అనమాట. సో ఇలా ఉంది, బాగుంది కదా, నాకు నచ్చింది. కొత్తగా ఉంటుంది కానీ చూసి చూడగా అలా అలవాటు అయిపోద్ది అనమాట. ఓకేనా? సరే అయితే నేను vlog కంటిన్యూ చేస్తాను, మీరు కూడా చూస్తుండండి. మళ్ళీ కలుస్తా, బాయ్ బాయ్.
సో ప్రజెంట్ అయితే నేను ఇప్పుడు స్టోర్లో ఉన్నానన్నమాట. నిజంగా చెప్తున్నాను, అస్సలు ఖాళీ లేదు. మార్నింగ్ అయితే మేము ఓపెన్ చేసిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు, ఇప్పుడు టైం కరెక్ట్ వన్ ఫిఫ్టీన్ అయింది, ఇప్పుడు వరకు కూడా అస్సలు ఫుల్ క్రౌడ్ అనమాట. మాకు స్టాక్ ఇలా వచ్చింది, మేము ఇంకా ప్రైజెస్ రాసి రివీల్ చేద్దాము అనుకునే లోపే కొత్త స్టాక్లో నుంచే తీసుకెళ్ళిపోతున్నారు. సో అందుకే ఇంకా మేము సర్దుతున్నాం అనమాట. సో చూడండి, ఇవన్నీ కూడా ఇంకా ప్రైజెస్ రాసి సర్దుతున్నాం. సో మేమైతే ఇప్పుడు సర్దుతున్నాం అనమాట. చాలా మంచి కలెక్షన్ వచ్చింది. ఈ వీడియో నేను పెట్టే టైంకి నాకు తెలిసి కలెక్షన్స్ అయిపోతాయేమో. ఒకవేళ ఉంటే మాత్రం మీకు పిక్స్ అనేవి యాడ్ చేస్తాను అవైలబిలిటీలోవి. నచ్చితే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అంటే ఇవి లాస్ట్ మినిట్ shopping చేయడానికి కూడా బాగుంటాయి అన్నమాట. కుర్తా సెట్సే కదా, సో భోగి రేపు అనగా ముందు రోజు కూడా కొనుక్కుని అలా వేసేసుకోవచ్చు. శారీస్ అలాంటివి అయితేనే బ్లౌజులు స్టిచ్చింగ్ చేసుకోవాలి, టైం పడుతుంది కాబట్టి ముందుగా shopping చేస్తాం. వీటికి అవసరం లేదు. లాస్ట్ మినిట్ shopping చేసినా కూడా ప్రాబ్లం లేదు. ఆఫ్లైన్ వాళ్ళకి, అంటే vizagలో ఉన్న వాళ్ళైతే చెప్తున్నాను అనమాట. ఆన్లైన్ వాళ్ళకైతే పర్వాలేదు, మీరు తర్వాత ఏదైనా అకేషన్స్కి వేసుకోవడానికి కూడా బాగుంటాయి అంత బాగా నచ్చితే.
Because చాలా లిమిటెడ్ స్టాక్.
సో స్టాక్ అయితే వచ్చేసిందండి. చాలా తక్కువ స్టాకే వచ్చింది అనుకోండి, బట్ చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోయాయి అనమాట. సంక్రాంతి సేల్ మాత్రం చాలా బాగా జరిగింది మీ అందరి లవ్ అండ్ సపోర్ట్తోని. సో మళ్ళీ సంక్రాంతి తర్వాత మళ్ళీ ఓపెన్ ఉంటుంది store. Bhogi, Sankranti and Kanuma three days holidays అనమాట. ఎటువంటి ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ అవైలబుల్గా ఉండము, ఎందుకంటే స్టాఫ్ అంతా ఊరు వెళ్ళిపోతారు కదా. సో అదనమాట. అండ్ ఇక్కడ వీళ్ళు వచ్చేసారు school నుంచి. వచ్చేసిన తర్వాత ఇంకా వాళ్ళు మొన్న యాన్యువల్ డే జరిగింది కదా, సో ఆ ఫొటోస్ వచ్చాయన్నమాట. అవి చూపిస్తున్నారనమాట మాకు. ఇది రితిక ఫోటో, వర్ష ఫోటో అయితే మర్చిపోయిందంట. సో టీచర్స్ డే రోజు అదే టీచర్స్ మీటింగ్కి వెళ్తాం కదా, అప్పుడు తీసుకుందాంలే అని చెప్పేసి అదే చెప్తున్నాను. యాన్యువల్ డే రోజు వాళ్ళందరూ కూడా ఫొటోస్ ఈచ్ క్లాసెస్ తీసుకున్నారు కదా, ఆ ఫొటోస్ ఇప్పుడు ఇచ్చారనమాట. అవి వాళ్ళ ఫ్రెండ్స్ పేర్లు అవన్నీ కూడా చెప్తుందన్నమాట. ఇంకా holidays ఇచ్చేసారు కదా, మంచి ఖుషీగా ఉన్నారనమాట మా పిల్లలైతే. చక్కగా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, ఆబ్వియస్లీ ప్రతి సాటర్డే సండే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారనుకోండి. ఇంకా holidays ఇస్తే ఇంకొన్ని రోజులు టైం స్పెండ్ చేయడానికి ఉంటుంది కదా, అందుకేనేనమాట. సో ఇంకా నెక్స్ట్ వాళ్ళు ఇంకా ట్యూషన్కి అది వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత ఇక్కడ నేను మా ఆడపడుచు మేమిద్దరం కలిసి ఏం చేస్తున్నామంటే pindi vantalu చేయడం స్టార్ట్ చేసామన్నమాట. సో pindi vantalu, సంక్రాంతి pindi vantalu కట్టెల పొయ్యి మీద వండామన్నమాట ఈసారి. ఇక్కడైతే ఫస్ట్ ఏం చేస్తున్నామంటే కజ్జికాయలు చేస్తున్నాం అనమాట. దాని గురించి డీటెయిల్గా మీకు రెసిపీస్ చెప్తాను నేను. ఫస్ట్ అయితే కజ్జికాయలకి దాని లోపల స్టఫ్ ఉంటుంది కదా, నువ్వులు మంచిగా వేపేసాం, వేపేసి మిక్సీ పట్టేసామన్నమాట. అండ్ కొబ్బరికాయ కూడా తురిమేసాము, అది కూడా నేతిలో మంచిగా ఫ్రై చేసేసాము. అండ్ తర్వాత మీ అందరికీ తెలిసిందే రవ్వ, సో ఆ రవ్వ కూడా వేసేసామన్నమాట. అండ్ పంచదార పొడి మొత్తం, ఇలా ఇలాచీ పొడి మొత్తం ఇవన్నీ కూడా, అంటే క్వాంటిటీ నేను చెప్పట్లేదు, మేము ఏంటంటే ఒక ఎలా చెప్పాలి, అర కేజీ పప్పు ముప్పావు కేజీ అట్లా ఉంటుంది కదా, దాన్ని బట్టి నూక తీసుకునే దాన్ని బట్టి అనమాట. కానీ ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా ఈ స్టఫింగ్. నార్మల్గా నెయ్యి వేసేసుకుని ఉండలు చుట్టేసుకున్నా కూడా చాలా బాగుంటుంది ఇది, ఇలా ఉంటుంది. కానీ కజ్జికాయలు ఏంటంటే చాలామంది పుట్నాల పప్పు అవి యూస్ చేస్తారు కదా, అవి ఎందుకు అంత టేస్ట్ అనిపించదు. ఇలా కొబ్బరికాయ తురుము, నువ్వులు పొడి, తర్వాత ఇట్లా ఇవన్నీ ఫ్రై చేసుకుని వేసుకుంటే నిజంగా కజ్జికాయలు చాలా టేస్టీగా ఉంటుంది తెలుసా. ఒకసారి ట్రై చేయండి మీరు కూడాని. ఇదిగోండి ఇప్పుడు ఇది పంచదార పొడి అనమాట. పంచదార ఏంటంటే పొడి చేసేసుకోవాలి. కొంచెం స్వీట్ ఎక్కువగానే ఉంటే బాగుంటుంది తినేటప్పుడు, ఎందుకంటే బయట అది క్రిస్పీగా ఉంటుంది కదా, చప్పగా ఉంటుంది కాబట్టి లోపల స్టఫ్ అనేది బాగుంటుంది. అండ్ మేము అయితే ఏమేమి చేసామో కూడా చెప్తాను. కజ్జికాయలు చేసాము, ఇంకా నెక్స్ట్ ఈరోజైతే స్వీట్ ఐటమ్సే చేసామన్నమాట. గులాబీ పూలు చేసాము. మళ్ళీ మరుసటి రోజు శనివారం వచ్చేసి హాట్ ఐటమ్స్ చేసామన్నమాట. జంతికలు, బూందీ, కారపు బూందీ ఉంటుంది కదా, సో అది చేసామన్నమాట.
ఇంకా నెక్స్ట్ అరిసెలు ఒకటి ఉండిపోయాయి. అరిసెలు, గవ్వలు ఉండిపోయాయి అనమాట. అవి వీలైతే భోగి రోజు ఎప్పుడో చేసుకుందాం అని అనుకుంటున్నాం. మరి ఇంకా ఏంటనేది అప్డేట్ అయితే నాకు తెలీదు. ఇదైతే శుభ్రంగా మిక్స్ చేసేస్తున్నాం అనమాట. మిక్సీ పట్టేసి నాకు ఇచ్చేస్తే నేను ఇవన్నీ కలిపేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి మనకి బయట గచ్చికాయలకి అనమాట ఇది. సో మీరందరూ పిండి వంటలు ఏం చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మ్యాక్సిమం సంక్రాంతికి ఎక్కువగా వండుకునేవి ఏంటంటే అరిసెలు కంపల్సరీగా వండుతారు. అరిసెలు, జంతికలు, గులాబీ పువ్వులు, తర్వాత సంపెంగ పువ్వులు, ఇలా పొంగడాలు, ఇట్లా ఇవన్నీ కంపల్సరీగా పిండి వంటలు అందరూ కూర్చొని వండుకుంటారు కదా లేడీస్ అందరూ. ఇంక మేము వంటగదిలో అక్కడైతే వండలేమని చెప్పేసి ఇట్లా బయట స్టవ్ అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఫస్ట్ అయితే ఇవి స్టవ్ మీద చేసాము. తర్వాత నెక్స్ట్ డే మాత్రం జంతికలుని బూందీ మాత్రం కట్ల పొయ్యి పెట్టుకుని దాని మీద చేసామన్నమాట. ఎంతైనా కర్రల పొయ్యి మీద చేస్తే భలే ఉంటాయి కదా, టేస్ట్ బాగా వస్తుంది కదా. అండ్ ఇదిగోండి, లాస్ట్ ఇయర్ మీరు ఒకవేళ చూడకపోతే ఒకసారి లాస్ట్ ఇయర్ వీడియో కూడా చూడండి. అప్పుడైతే ఇంకా ఎక్కువ చేసామన్నమాట మేము. ఈసారి కొంచెం టైం సరిపోలేదు మాకు, ఎందుకని చెప్పేసి కొంచెం కొంచెం అట్లా చేసామన్నమాట. అండ్ ఇంక ఇక్కడైతే కలిపేస్తున్నాను, మిక్స్ చేసేస్తున్నాం అనమాట. సో ఇలా మేమిద్దరం కలిపి చేసేసుకుంటున్నాము. చక్కగా కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ మొత్తం అన్నీ కూడా రెడీ చేసేసాం అనమాట. చాలా బాగా వచ్చాయి. మధ్యాహ్నం మేము కరెక్ట్గా ఈవినింగ్ స్టార్ట్ చేసాము, బేగానే అయిపోయాలండి. ఎందుకంటే కొంచెం క్వాంటిటీయే కదా, మరీ ఎక్కువ కాదు, కొంచెం క్వాంటిటీయే చేసామన్నమాట. అంటే పంచడానికి గట్టా కాబట్టి కొంచెం తక్కువే, మరీ ఎక్కువైతే కాదు. కానీ ఎంతైనా ఇంట్లో చేసుకున్నవి ఏంటంటే ఎక్కువ వస్తాయి, బయట కొన్నవైతే తక్కువ వస్తాయి, ప్రైస్ ఎక్కువ తక్కువ వస్తాయి. బట్ మనం ఇంట్లో చేసుకునేవి మన చేతితో చేసుకునేవి అయితే చక్కగా తృప్తిగా చేసుకుని తినొచ్చు కదా. సో ఇంక ఇప్పుడైతే ప్రిపేర్ చేసేస్తున్నాం. ఇదిగోండి, ఇలా పూరి సైజులాగా చేసేసి నాకు ఇచ్చేస్తే నేనేం చేస్తున్నానంటే దాని లోపల స్టఫ్ చేసేసి కచ్చికాయలది ఉంటుంది కదా, దాంతో ప్రెస్ చేసేసి చక్కగా డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇదిగోండి ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఆబ్వియస్లీ నాకు తెలిసి అందరికీ తెలుసు, అందరికీ వచ్చి ఉంటుంది, బట్ జస్ట్ అలా చూపిస్తున్నాను. స్టఫ్ ఉంది కదా, ఇది ఒక త్రీ టేబుల్ స్పూన్ వేస్తున్నాం అనమాట. కొంచెం ఆ లోపల స్టఫ్ ఎక్కువ ఉంటేనే కదా మన తినే ఎవ్రీ బైట్ కూడా చాలా బాగుంటుంది కదా. అండ్ సంక్రాంతికి మీ మెమొరీస్ ఏంటి చెప్పండి. చిన్నప్పుడైతే భలే ఉండేది కదా చదువుకున్న రోజుల్లో. అప్పుడైతే నిజంగా పెళ్ళి కాకముందు అప్పుడు మేము ఊర్లు వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. మా ఊరైతే మీ అందరికీ తెలుసు కదా, కా ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ కోటిపల్లి. నానమ్మ వాళ్ళది అమ్మమ్మ వాళ్ళది అక్కడేనమాట. పండగ సెలవులు వస్తే ఖచ్చితంగా వెళ్ళిపోయేవాళ్ళం. వెళ్ళిపోయి కజిన్స్ మేమందరం చక్కగా ఆడుకుంటూ బాగుండేది. ఆ రోజులే వేరు ఎంతైనా, మళ్ళీ ఆ రోజులు తిరిగి రావు కదా. ఇప్పుడు ఏంటంటే జనరేషన్ అంతా మారిపోయింది, అంతా ఫోన్లు అవి అయిపోయాయి. కానీ అప్పుడు పండగ అంటే ఆ హడావిడి మామూలుగా ఉండేది కాదు. భోగి మంటలు వేసుకునేటప్పుడు తెల్లవారుజామునే లేసిపోయి ఆ పొగ మంచుతోని ఆ పిడకలు, ఆ స్నానం, ఆ ఆ కర్రల పొయ్యి మీదే నీళ్ళు కాసుకుని స్నానాలు చేసుకుని బాగుంటుంది ఆ రోజులు నిజంగా. తలంటుకుని శుభ్రంగా నలుగు పెట్టుకొని భోగిపళ్ళు, చిన్నపిల్లలకి భోగిపళ్ళు పోయడం చాలా బాగుంటాయి కదా ఇవన్నీని. మంచి మెమరీస్ అండి ఇవన్నీ కూడా.
అండ్ ఇదిగోండి ఇక్కడ ఇంకా ఆయిల్ కూడా హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసేసుకున్నవన్నీ పెట్టేసుకోవాలి. పెట్టేసి ఇట్లా ఫ్రై అయిపోయిన తర్వాత గోల్డెన్ కలర్ వస్తుంది కదా, ఫ్రై చేసేసి పక్కన పెట్టేసి ఒక ముచ్చు కవర్లో అదే కవర్లో వేసేసి డబ్బాలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా చక్కగా నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకా రెడీ అయిపోయాయి కజ్జికాయలు. నేను ఓపెన్ చేసి చూపిద్దాం అనుకున్నాను, మర్చిపోయాను, ఇంకా హడావిడిలోని మర్చిపోయాను అనమాట. తర్వాత మేము తిన్నాం అనమాట. ఎంత టేస్టీగా ఉన్నాయంటే చాలా బాగున్నాయి. సో ఇది నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ దీనికి ఏంటనుకుంటున్నారు, గులాబీ పూలు అనమాట. రోజ్ ఫ్లవర్స్ అంటారు కదా, సో అవి చాలా టేస్టీగా ఉంటుంది ఇది కూడాని. ఇదైతే మనకి పర్ఫెక్ట్ స్నాక్ అనమాట. ఇవన్నీ కూడా ఈవినింగ్ టైం చాలామంది టీ తాగుతూ స్నాక్స్ అట్లా తింటారు కదా, సో అలా తినడానికి బాగుంటాయి ఈవినింగ్ టైం. ఇదే బయట కొనుక్కుంటే చాలా రేట్లు ఎక్కువ ఉంటాయి. సో మనం చేసుకునే కాబట్టి గులాబీ పూలు అయితే ఇన్ని పిండి కలిపామండి, ఎన్ని వచ్చాయో అంటే అన్ని వచ్చాయి అనమాట, చాలా ఎక్కువ వచ్చాయి అనమాట. సో ఇదిగోండి ఇంక ఇక్కడ ఆయిల్ కూడా మంచిగా హీట్ అవుతుంది. అంతే, పిండి కలిపేసి పెట్టేసుకున్నాం కాబట్టి సింపుల్. ఆ రోజ్ ఫ్లవర్స్ గుర్తుంటుంది కదా, అందులో ముంచి వేయడమే. ఇది చాలా చూడ్డానికి చాలా ఈజీగా అనిపిస్తుంది, కానీ ఇవన్నీ చేసేయడానికి మాత్రం చాలా కష్టం అనమాట. ఇక్కడగా అలా చేస్తున్నాము, నాకు ఇష్టం. ఇందులో ముంచి ఇదిగోండి ఇలా ముంచి వెంటనే దాన్ని ఇట్లా ఒకసారి వెనక్కి తిప్పి వేడి వేడి నూనెలో వేసి కర్రతో అలా పొడిస్తే చక్కగా ఒక ఫ్లవర్ భలే వచ్చేస్తుంది. చాలా టేస్టీగా ఉంది. ఇందులోనే కొంచెం ఏం చేస్తారంటే మీరు ఆ పిండిలోనే సోంపు ఉంటుంది కదా, అదే తినే సోపు ఉంటుంది కదా, ఆ సోంపు వేసుకున్నాం అనుకోండి, ఆ తింటున్నప్పుడు ఆ స్మెల్ చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇవి కూడా అంతే, గులాబ్ వీటికి ఎక్కువ నూనె కూడా ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇదిగోండి ఇలాగా ఇలా రెండు పళ్ళ రెండు పళ్ళాలు వచ్చాయన్నమాట మొత్తం. చాలా క్రిస్పీగా చాలా బాగుంది, టేస్టీగా, షుగర్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి అనమాట. ఇది దీని కొలతలు ఇవన్నీ కూడా మీకు కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, డెఫినెట్లీ నేను షేర్ చేస్తాను. మ్యాక్సిమం అందరికీ తెలుసు కాబట్టి నేను ఏం షేర్ చేయట్లేదు అనమాట. ఆ తర్వాత ఈరోజు ఈ రెండే చేసాము. ఇంకా పిల్లలు కూడా ట్యూషన్కి వెళ్ళి వచ్చేసారు. నైట్ ఇంకా ఈవినింగ్ నేను కూడా బొటిక్కి వెళ్ళి వీడియోస్ అవి షూట్ చేసుకుని ఇంకేమీ వండుకోలేదన్నమాట. అలా ఫుడ్ కోర్ట్కి వచ్చేసాం. ఫుడ్ కోర్ట్కి వస్తే ఇక్కడ మాకు కనిపించింది ఏంటంటే కొరియన్ స్ట్రీట్ ఫుడ్ కనిపించింది, ఎంట్రన్స్లోనే ఉంది. ఇంకా మా వర్ష రితిక అస్సలు ఆగలేదన్నమాట. Mummy Korean street food try చేయాలి మమ్మీ, రా మమ్మీ, కొరియన్ రామన్ ఉంది కదా, ఎక్కువ youtube లో చూపిస్తుంటారు కదా కొరియన్ ఫుడ్, ఇంకా వీళ్ళు టేస్ట్ చేయాలి, ఇది తింటాము అని చెప్పేసి ఇక్కడ అయిపోతే సరే అని చెప్పి తీసుకున్నాం అనమాట. దీని టేస్ట్ అయితే ఎలా ఉందో మీకు చెప్తాను. ఎంత స్పైసీగా ఉందో తెలుసా, అంటే స్పైసీ తినే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. కానీ చాలా బాగుంది, మంచిగా అనిపించింది. కానీ స్పైసీలెస్ ఎక్కువ. ఇంకా అంత స్పైసీ తినిన తర్వాత వెంటనే డెజర్ట్ తినకపోతే కష్టం కదా, అందుకని చెప్పేసి ఇంకా డెజర్ట్ దగ్గరికి వచ్చేసాము. ఇవి ఇప్పుడు ప్రజెంట్ trending లో ఉన్నాయి కదండి. సో బ్రౌనీ విత్ చాక్లెట్ తీసుకున్నాము స్ట్రాబెర్రీస్తో. సీజన్ కదా ఇప్పుడు, అందుకనే చక్కగా స్ట్రాబెర్రీస్తో వర్షకి రితికాకి ఒకళ్ళు బ్రౌనీ విత్ స్ట్రాబెర్రీస్ తీసుకున్నారు. వర్ష వచ్చేసి ఇప్పుడు ఈ ఇటాలియన్ది బాగా trending లో ఉంది కదా, ఈ స్ట్రాబెర్రీస్ విత్ హాట్ చాక్లెట్, అది తీసుకున్నారనమాట. చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. vizag లో ఉన్న వాళ్ళైతే ఫుడ్ కోర్ట్లో విజిట్ చేయండి. హండ్రెడ్ రూపీసో వన్ ట్వంటీ రూపీసో పడిందనమాట.
టిఫిన్ కూడా తినేసాం. ఇంక ఇంటికి వెళ్ళిపోయి మంచిగా బొజ్జుని పోయి సాటర్డే లేచామన్నమాట. సో ఇంకా సాటర్డే, ఇది సెకండ్ సాటర్డే స్కూల్కి అయితే వచ్చేసాం. వాళ్ళకి చెప్పాను కదా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఇంకా అని చెప్పి, మొన్న క్రిస్మస్కి ముందు ఎగ్జామ్స్ రాశారు కదా, హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్, వాటి రిజల్ట్స్ అనమాట. వర్ష మర్చిపోయిందని చెప్పాను కదా ఫోటో, ఇంకా వాళ్ళ టీచర్ దగ్గరికి వెళ్ళి కలెక్ట్ చేసేసుకున్నాము. ఇద్దరు కూడా మంచి మార్క్సే వచ్చాయి. ఇంకా చిన్న చిన్న కంప్లైంట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా అడిగి తెలుసుకున్నాము. అండ్ ఇంక ఇక్కడ ఈ రోజు నుంచి ఇంక school holidays అనమాట వీళ్ళకి. ఇదిగోండి, ఇది మా రితికా school, రితికా క్లాస్ అనమాట. చూపిస్తామంటుంది, మమ్మీ చూపించు మమ్మీ ఈ క్లాస్ అంతా అని చెప్పి. తను కూర్చునే బెంచ్ ఇదేనమాట. ఇక్కడ నేను శ్రీధర్ వచ్చాము. ఎప్పుడు నేను వెళ్ళను, శ్రీధరే వెళ్తారు. బట్ ఈసారి ఏంటంటే నేను కూడా వెళ్ళాను అనమాట. సో పర్ఫార్మెన్స్ ఏంటి తెలుసుకుందాము అని చెప్పి. ఇంకా అదిగోండి రితిక అండ్ వర్ష వాళ్ళ క్లాస్ టీచర్ ఉన్నారనమాట, వరలక్ష్మి మ్యామ్. అండ్ నెక్స్ట్ వర్షదైతే అయిపోయింది, కొంచెం రితికాదే వాళ్ళ ఫ్రెండ్స్ మిగతా వాళ్ళందరూ ఉన్నారు కదా. సో ఇంక ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత బయట వాళ్ళు మొన్న ముందు రోజు సంక్రాంతి సంబరాలు అయ్యాయని చెప్పాను కదా, మొత్తం ముగ్గులు వేసి ఇవన్నీ చేశారనమాట టీచర్స్ స్టూడెంట్స్ అందరూ కలిసి. ఇక్కడ సరే ఇక్కడ గుర్తుగా ఫొటోస్ బాగుంటాయి కదా అని చెప్పి ఇంకా ఫొటోస్ అవి తీశాను. ఇంకా ఆ తర్వాత నుంచి holidays, pongal holidays ఇచ్చేసారనమాట. వీళ్ళు ఇంకా మధ్యాహ్నం నుంచి డాడీ వస్తే లెవెన్ థర్టీ ట్వెల్వ్ కల్లా డాడీ వచ్చారు. ఇంక డాడీతో పాటు వాళ్ళు ఇంకా మధురవాడ వెళ్ళిపోయారనమాట. మళ్ళీ నైన్టీన్త్ ఎప్పుడో వస్తారు. ఇంకా ఆ తర్వాత మేము చిన్న పని ఉంటే ఆ పనులు అవన్నీ చూసుకుని లంచ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా సెకండ్ సాటర్డే కదా, శ్రీధర్ మంచిగా వెజ్ తిందాము ఒక థాలీలాగా అంటే సరే అని చెప్పి ఇంక ఇక్కడికి వచ్చాం. ఇది ఎక్కడ అనుకుంటున్నారు? చట్నీస్. మీకు చెప్తాను కదా, ఇక్కడ టిఫిన్స్ చాలా బాగుంటాయి, మీల్స్ అయితే ఇంకా బాగుంటాయండి. చూడండి, ఇది స్వీట్ బ్రెడ్ హల్వా, గుత్తి వంకాయ కూర, పప్పు టమాటా, రసం అండ్ సాంబార్, ఇది వెజ్ బిర్యానీ, ఫ్లేవర్డ్ రైస్, బంగాళదుంప, బెండకాయ ఫ్రై, పాపడ్, ఒక నాన్ అండ్ కిల్లి రై వైట్ రైస్ అండ్ పొళ్ళు, నెయ్యి, పెరుగు, ఇవన్నీ కామన్. తినేసాము. తినేసి ఇంకా మళ్ళీ మధ్యాహ్నం నుంచి మొదలన్నమాట pindi vantalu. ఏంటా అనుకుంటున్నారా? జంతికలు ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. చెప్పాను కదా, pindi vantalu ఒక్క రోజులోనే మొత్తం అన్నీ చేయడం అంటే నడుము పడిపోద్ది, చాలా కష్టం. అది కూడా మేమిద్దరమేనమాట. అందుకని చెప్పేసి రోజుకి రెండు రెండు చెప్పుని చేసుకుందాం అని చెప్పి ఇంకా ఈరోజు జంతికలు అండ్ బూందీ మిక్సర్ చేద్దామని అనుకున్నాము. ఇక్కడైతే ముందే నేను వచ్చే టైంకి మా పిన్ని ఏం చేశారంటే కలిపేసి ఉంచేసారనమాట పిండి. ఆ ముందు రోజే ఆడించేసారు అన్నీ కూడాని. ఇంక ఇప్పుడు వేసేస్తున్నాం అనమాట జంతికలు. చాలా బాగుంటాయి జంతికలు అయితే, నాకు చాలా ఇష్టం తెలుసా. చాలామంది టీలో జంతికలు వేసుకుని తింటారు కొంతమంది, అలాగా నాకు అలా నచ్చదు. నాకు ఓన్లీ జంతిక పరంగా అలా తినాలన్నమాట, అలా అయితేనే ఇష్టం. అంటే ఒక్కొక్కరిది ఒక టేస్ట్ అనుకోండి, మనం ఎవరిని ఇది చేయకూడదు. ఎవరి ఫుడ్ ఎంజాయ్ చేసేది ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఎంజాయ్ చేస్తారు.
అండ్ పండక్కి కొత్త సినిమాలు రిలీజ్ అవుతాయి కదా, ఇంతకీ ఏ సినిమాలు చూద్దామని అనుకుంటున్నారో కూడా చెప్పేయండి మరి. మేమైతే ఆల్రెడీ చూసేసాము ఒక సినిమా, గేమ్ చేంజర్, దాని రివ్యూ కూడా మీకు లాస్ట్లో ఇస్తాను. ఇంకా మిగిలింది బాలకృష్ణ movie డాకు మహారాజ్, ఇంకోటి ఏంటబ్బా వెంకటేష్ది సంక్రాంతికి వస్తున్నాము. ఇవే కదా కొత్త సినిమాలు. ఈ ఇయర్ సంక్రాంతికి మూడు సినిమాలు అయితే రిలీజ్ అయ్యాయి. మూడిట్లో ఎలా ఉంటుంది అనేది మరి చూడాలి. ఫస్ట్ ఒక సినిమా అయితే చూసేసాము, మిగతా రెండు చూసిన తర్వాత ఎలాగో మీకు వ్లాగ్స్లో వస్తాయిలేండి. అండ్ ఇంక ఇక్కడైతే అవుతుంది, ఇదిగోండి కట్ల పొయ్యి మీద బాగుంటుందండి. కర్ర పొయ్యి మీద నిజంగా చేపల కూర అయితే ఇంకా బాగుంటుంది. కుండ పెట్టుకుని వండుకుంటే సూపర్ ఉంటుంది, మట్టి దాకల్లో కదా, బాగుంటాయి అవన్నీ. అండ్ ఇదిగోండి అయిపోయాయి ఇక్కడ క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. కొంచెం వామ్ అది వేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇప్పుడు బూందీకి అనమాట. ఇది బూందీకి శనగపిండి కొంచెం దానికి కావాల్సిన కన్సిస్టెన్సీలో మనం ఈ విధంగా మిక్స్ చేసుకుంటే సరిపోద్ది. కొంచెం బేకింగ్ సోడా కూడా వేసేసుకుని మంచిగా ఇట్లా కలిపేసుకుంటే అయిపోద్ది. ఇదే మనం స్వీట్ బూందీకి కూడా ఇట్లానే చేస్తారు. కలర్స్ కావాలంటే గ్రీన్ రెడ్ సెపరేట్గా మళ్ళీ వేసేసుకుని చేసేసుకోవచ్చు అనమాట. ఈసారి స్వీట్ బూందీ చేయలేదు, ఓన్లీ కారపు బూందీ. అంటే మిక్స్చర్ ఎప్పుడైనా అలాగా టీతో పాటు తినడానికి బాగుంటుంది కదా. ఒకవేళ ఏ కూరలు లేకపోయినా కూడా బూందీ నంచుకుని తినేయచ్చు, అంత బాగుంటుంది. సో ఇదిగోండి ఇలా ఈ సట్రం అంటారు కదా, దీంతో ఇట్లా వేస్తే చక్కగా ఇలా రావాలి. రౌండ్ షేప్ వస్తేనే పర్ఫెక్ట్ బూందీ వచ్చినట్టు. ఆ పిలకల్లా పడితే అది అస్సలు బాగోదు. ఇదిగోండి ఇలా మనం ఆ కన్సిస్టెన్సీ ఇదంతా కూడా పర్ఫెక్ట్ కలుపుకున్నాం అనుకోండి, ఇట్లా బాల్స్ చక్కగా బూందీ ఇలా వస్తుంది అనమాట. ఇవి చక్కగా మంచిగా కలర్ చేంజ్ అయినంత వరకు ఉంచేసి ఒక దాంట్లోకి వేసేసుకోవడమే. అదే మీరు స్వీట్ బూందీ చేయడానికి అనుకోండి, ఎక్కువసేపు ఫ్రై అవసరం లేదు, ఎందుకంటే బూందీ మెత్తగా ఉంటుంది కదా. జస్ట్ అలా వేసి నూనెలో కొంచెం వేగిన తర్వాత వెంటనే తీసేసేయాలన్నమాట. దానికి దీనికి తేడా. బూందీకి అయితే కొంచెం కరకరలాడాలి కదా, ఇగోండి ఈ కలర్ వస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ ఇట్లా చేసేసి ఒక కేజీ బూందీ వచ్చిందండి. కేజీ బూందీ కరెక్ట్గా కేజీ బూందీ వచ్చింది. ఆ కార బూందీ కేజీ వచ్చిందనమాట. ఇప్పుడు ఇలా చేసేసిన తర్వాత అదే వేడి నూనెలో మనం ఇవన్నీ ఫ్రై చేసేసుకోవాలి. ఏంటంటే అనుకుంటున్నారు, పల్లీలు, జీడిపప్పు, కరివేపాకు, ఇంకేంటి అటుకులు, ఈ కార్న్ఫ్లెక్స్ ఉంటాయి కదా అవి, కరివేపాకు, ఇవన్నీ చెప్పానా, ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసి ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఈ కార బూందీ ముందుగా చపటి బూందీ ఉంది కదా, దాంట్లో వేసేసి అన్నీ మిక్స్ చేసేసుకోవాలన్నమాట. అప్పుడు లాస్ట్లో కారం ఉప్పు సరిపడినంత చూసుకుని కలిపేసేసుకుని చక్కగా ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తీసుకుని తినచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగా కుదిరింది. అప్పటికే టైం ఎంత అయిపోయింది, ఎయిట్ ఎంత అయిపోయింది. మొత్తం pindi vantalu ఈ రెండు రోజులు కంప్లీట్ అయ్యేసరికి నాలుగు చేసామన్నమాట. అనుకుంటాం కానీ pindi vantalu
చాలా టైం టేకింగ్, కానీ ఎంజాయ్ చేస్తూ మంచిగా చేయొచ్చు అనమాట. సో మొత్తానికి మా సంక్రాంతికి పిండి వంటలు అయితే రెడీ అయిపోయాయండి. మరి మీరు చేసేసుకున్నారన్నీ? కొత్త బట్టలు shopping అంతే కదా, పండగ అంటేనే కొత్త బట్టలు, pindi vantalu. అదే కనుమ రోజు అయితే మంచిగా చికెన్లు, కోళ్ళు, గారెలు అన్నీ ఉంటాయి కదా. సో ఇంక ఇది అయిపోయింది. ఇంక మేము డిన్నర్ చేసేసి movie కి అయితే బుక్ చేసుకున్నాం అనమాట, గేమ్ చేంజర్కి. సో చిత్రాలయ మాల్ ఉంది కదా, vizag చిత్రాలయ మాల్లో బుక్ చేసుకున్నాం టెన్ ఫిఫ్టీ షోకి అనమాట. సో మా రివ్యూ అయితే, అంటే నేను పర్సనల్గా నాది శ్రీధర్ది రివ్యూ ఏంటంటే movie యావరేజ్గా ఉందండి. అంత ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. నేనైతే పర్సనల్గా సాంగ్ కోసం వెళ్ళాను, బట్ ఆ సాంగే లేదండి, చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఆ వందింతలయ్యే ఆనందం ఆ సాంగ్ కోసం వెళ్ళాను, కానీ ఆ సాంగే లేదు తెలుసా, చాలా డిసప్పాయింట్ అయ్యా. ఓకే, మిగతా movie అంతా పాలిటిక్స్ దానికోసమే ఉందన్నమాట. మీకు ఎలా ఉందో ఒకవేళ మీరు చూసినట్టయితే మీ రివ్యూ డెఫినెట్లీ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? హ్యాపీగా ఈ పండక్కి ఎంజాయ్ చేయండి ఫ్యామిలీ మెంబర్స్తో. మేము కూడా వీడియోస్ మళ్ళీ ఆఫ్టర్ పొంగల్ పెడతాము, ఎందుకంటే మేము కూడా ఎంజాయ్ చేయాలి కదా మరి. అందుకనే మా టైం మేము ఎంజాయ్ చేస్తాం, మీరు కూడా మంచిగా ఫ్యామిలీతో సెల్ ఫోన్లన్నీ పక్కన పడేసి మంచిగా ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్తో ఫుల్గా ధూమ్ధామ్గా ఎంజాయ్ చేయండి. పండగ అయిపోయిన తర్వాత మళ్ళీ మంచి మంచి వీడియోస్తో బ్యాక్ వచ్చేస్తాం, ఓకేనా? సరే అయితే మరి ఇంక ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా మరి మీరు అందరూ ఏం చేయాలి, యాజ్ యూజువల్గా ఒక లైక్ చేసేసేయండి, షేర్ చేసేసేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ కూడా happy Pongal, happy Bhogi, happy Kanuma, ఓకేనా? శుభ్రంగా ఎంజాయ్ చేయండి, మంచిగా టైము ఫుల్గా లాట్స్ ఆఫ్ మెమరీస్తో మళ్ళీ క్షేమంగా ఇంటికి రీచ్ అయిపోండి. అందరూ కూడా సంతోషంగా శుభ్రంగా ఉండండి, ఓకేనా? Thank you మరి, love you all, take care, bye. Once again happy Pongal.